Hi friends, welcome to my channel. పీఎం కిషన్ 18వ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడుతున్నాయి. పూర్తి వివరాలు ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు నా ఛానల్ ద్వారా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చూసి ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ 18వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారత ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన ఒక ముఖ్యమైన పథకం. వివిధ పథకాల ద్వారా రైతులకు మద్దతునిస్తూనే ఉంది. ఈ పథకం రైతులకు వారి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవటానికి ఆర్థిక సహాయం అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ 17వ విడత డబ్బులనైతే లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే నరేంద్ర మోదీ గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా పీఎం కిసాన్ 18వ విడతపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, త్వరలోనే పీఎం కిసాన్ 18వ విడత రుణమాఫీ జరగనున్నది రైతులకు. ప్రధానమంత్రి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం యొక్క 18వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతులు త్వరలోనే కొన్ని శుభవార్తలను అయితే ఆశించవచ్చును. ఇప్పుడు వస్తున్న అప్డేట్స్ ప్రకారం 18వ విడత అక్టోబర్ నెలలోని, అనగా అక్టోబర్ మొదటి వారంలోని పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉంటేనే వారికి అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే వేయడం జరుగుతుందనేసి కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, 17వ విడతని జూన్ 18వ తారీఖున 17వ విడత పీఎం కిసాన్ డబ్బునైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా 18వ విడత పీఎం కిసాన్ డబ్బులను అక్టోబర్ మొదటి వారంలోని 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు.